పెద్దలకి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు సార్? అందరు బాగున్నారా? ప్రతి ఒక్కరికి పేరు పేరున దండాలు. శివరాత్రి జాగారాలు శివరాత్రికి జరిగినాయి అన్నీ. ఈ రెండు రోజుల నుంచి చాలా బిజీ బిజీగా ఉన్నారు కదా, అందరం అంతేలే. శివరాత్రి ఒక పొద్దులు ఇవన్నీ. ఇప్పుడు మళ్ళా ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి అందరు అంటున్నారు కదా. ఆ ఎలక్షన్లలో కాంగ్రెస్ గెలుస్తుందా, టీఆర్ఎస్ గెలుస్తుందా అని మళ్ళీ ఒక సమస్య అయిపోయింది. అందరూ ప్రజలు అనుకున్నది నేను చెప్తున్నాను, నా ఓన్గా కానీ కాదు. నేను ఎక్కువ ప్రజలలో తిరుగుతుంటాను కాబట్టి అందరి సమస్యలు ఇట్లా ఇట్లా చెప్తుంటారు కాబట్టి నేను చెప్తున్నాను అంతే, ఇంకా దానికి మించి ఏం లేదు. అందరికైతే కాంగ్రెసే రావాలని కోరుకుంటున్నారు. ఎవరైనా కానీ ఒక ప్రభుత్వము తెలిసిన తర్వాత ఇంకో ప్రభుత్వము ఎట్లుంటుందో అనే ఇదిలో ఉన్నారు ప్రజలు. ఎందుకంటే తెలిసిన దానికంటే తెలియని దానికి పోతే ఇంకేమన్నా వస్తుంది అనే ఆశతోని వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. ఇంకా వే వేరే ఇప్పుడు తెలియని దానికి ఈ ప్రభుత్వం మనకు మంచిగా చేస్తుందేమో కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలామందికి చాలా గట్టి నమ్మకం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎందుకంటే తొందరగా చేస్తారేమో అనే ఆరాటము అన్నీ ఉన్నాయి. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా అవుతుంది, చేస్తుండ్రు, చేస్తారు అనే ప్రతి ఒక్కళ్ళు నమ్ముతున్నారు. జై కాంగ్రెస్, జై తెలంగాణ. మన దేశము, మన మన మనుషులము అందరం కూడా, వీళ్ళ వాళ్ళని కాదు, ఎవరు గెలిచినా ప్రజలకు మంచిగా చేయాల్సిందే. చేస్తే మాత్రం అస్సలు మర్చిపోరు, వాళ్ళే కంటిన్యూ ఉంటారు. ఈ విధంగా ఉంటుంది. నేను ఒక చిన్న స్టోరీ, ఇది ప్రజల కోసమే అన్నమాట. ఇది రియల్గా ఎక్కడనో జరిగింది. అది నేను ఒక బుక్కులో చదివి మీ దగ్గర తీసుకొద్దాం అనుకున్నాను. నేను నేను ఇవి నేను రోలింగ్లో బుద్ధుడు బుద్ధులు బుద్ధుడు మొత్తము అన్నీ ఉన్నాయి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంది కదా. ఎందుకంటే ఈ ప్రజలకు సంబంధించింది, న్యూస్కి సంబంధించింది ఎప్పుడు మనకు కొంచెం గజిబిజిగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ఈ ఇక్కడ అన్ని గౌతమ బుద్ధులు చాలా మంచి ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట. చాలా ఆ షాపింగ్కి వెళ్ళినాను నేను, అది చాలా మంచిగా అనిపించింది. నేను వీడియో తీసినాను.
అన్ని రకాలు దొరుకుతుంది. ఎందుకంటే శాంతితో ఆలోచిస్తే అన్ని పరిష్కారం అవుతుంది. కాబట్టి నేను చిన్న స్టోరీ అంటే అది రియల్గా జరిగింది, ఒకప్పుడు జరిగింది, అది చెప్తున్నాను నేను. రెండు కొండలు ఉంటాయి. అక్కడ ప్రజలు నార్మల్ ప్రజలే ఉంటారనమాట. నార్మల్ ప్రజలే, వాళ్ళకు తిండి దొరకదు. ఒక ఒక దేశంలో తిండి, ఓ రెండు కొండల మధ్యన రెండు, ఇక్కడ ఒక చిన్న ఊరు ఉంటుంది, ఇంకొక కొండ పక్కన ఇంకో చిన్న ఊరు ఉంటుంది అన్నమాట. ఆ ఊరు అనేది ఏంటంటే చిన్న ఈ ఈ ప్రజలు వచ్చేసి వాళ్ళకి ఫుడ్ ఫుడ్ ఒకటే, తిండికి మాత్రమే వాళ్ళు అక్కడ కొండ, ఈ కొండ దాటి ఇంకో కొండ కాడికి పోయి వాళ్ళు తినాలి. ఊరు పండుకునే ప్లేస్ ఏమో ఇటు కొండ దిక్కు ఉంటుంది. పని జరగడము, ఊరు తినడము, పని అంటే అక్కడ పనులు చేసుకొని రావడం అనేది అనేది అక్కడ జరుగుతుంది అన్నమాట. ఇట్లా అని చెప్పేసి ఏమవుతుందంటే ఇక్కడ అక్కడ కలిపి వీళ్ళు ఇక్కడ ప్రజలు చాలా కష్టంగా ఈ కొండను దాటి ఆ కొండ దగ్గర పోతేనే వీళ్ళకు తిండి దొరుకుతుంది, లేకపోతే లేదు. ఒక్క నిమిషం.